ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు దేవుడు వ్రాయించిన ప్రతి మాట మన కోసం. బైబిల్కున్న మరొక గొప్పతనం ఏంటంటే అది ఏ తరము వాళ్ళు చదివినా అది వాళ్ళకి అప్లై అయిపోతుంటుంది. ఖచ్చితంగా ప్రతి తరము వారికి అక్కడ నేర్చుకోవడానికి ఒక పాఠం ఉంటుంది. ఇది మాకు కాదు ఎవరికో జరిగిపోయిందని కేవలము చరిత్ర అన్నట్టుగా మాత్రమే చదివితే మనకు బైబిల్ అర్థమవుతున్నట్టు కాదు, చదివే విధానం మనకు తెలిసినట్టు కాదు. సంఘాల ప్రస్తావన వచ్చింది కనుక మనందరికీ స్థానిక సంఘాలు ఉన్నాయి. ఈ స్థానిక సంఘాలను మనం వాక్యం చేత కట్టుకోవాలి. వాక్యాన్ని పక్కన పెట్టి స్వబుద్ధిని ఆధారం చేసుకొని సొంత ఆలోచనలతో సంఘాలను నడిపించే ప్రయత్నం చేస్తే అవి ఎక్కువ కాలము దేవుని దృష్టిలో నిలబడే అవకాశం ఉండదు. This is our collective responsibility. మన స్థానిక సంఘాలను మనం కట్టుకోవడం మొదలు పెడితే ఆటోమేటిక్ మన కుటుంబాలు కట్టబడతాయి. మన కుటుంబాలు కట్టబడితే మన వ్యక్తిగత జీవితాలు కూడా కట్టబడే అవకాశం ఉంది. ఉన్న సమయాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యక్తిగత కుటుంబ పరిస్థితులను కూడా కలుపుతూ నేరుగా సంఘ జీవితంలోనికి వెళ్ళిపోతున్నాను. నేను సంఘ జీవితం అని మాట్లాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా దాని వ్యక్తిగత కుటుంబ జీవితాలకు కూడా మనం అప్లై చేసుకోవాలి. అవి మొత్తం ఏడు అన్నాను. మొదటిది ప్రకటన గ్రంథమైన తర్వాత బైబిల్ ఉన్నవాళ్ళు బ్లాక్ అండ్ వైట్ కలర్లో నాలుగు మ్యాప్లు ఉంటాయి. అందులో చివరి మ్యాప్కి ఒకసారి మీరు రాగలిగితే, కొంతమంది దగ్గర కలర్ మ్యాప్స్ ఉంటాయి, కలర్ మ్యాప్స్ ఉంటే మీరు కొంచెం వెదికే ప్రయత్నం చేయండి. నేను బ్లాక్ అండ్ వైట్ నాలుగు మ్యాప్లున్న మ్యాప్స్ గురించి మాట్లాడుతున్నా. అందులో చివరి మ్యాప్, నాలుగవ మ్యాప్, అపోస్తలుడైన పౌలు గారు ప్రయాణం చేసిన ప్రదేశములను ఒక మ్యాప్ ఉంటుంది. బ్లాక్ అండ్ వైట్ రెగ్యులర్ పాత బైబిల్స్ గురించి మాట్లాడుతున్నా. కలర్లో ఉంటే కొంచెం మీరు వెతకండి, ఇంకా తప్పదు. ఆ చివరన పౌలు గారు ప్రయాణం చేసిన ప్రదేశములన్న మ్యాప్లో ఆసియా అనే ప్రాంతం ఏమైనా ఉందేమో ఫైండ్ అవుట్ చేయండి దయచేసి. ఆసియా ఉందంటారా? ఓ చూపించేశారు. Very good, very very good. కరెక్ట్గా ఎఫెస్ను చూపించారు. చూపించిన వాళ్ళకు వందనాలు. నాకు కావాల్సింది కూడా అదే ఏరియా, భలే చూపించారు యారో మార్క్. కానీ మిగిలినవి లేవు నాకు కావాల్సినవి. పోనీ కాసేపు ఎఫెస్ గురించి మాట్లాడదాం, ఎఫెస్ గురించే మాట్లాడదాం.
కుదిరితే నేను ఎఫెసు గురించి చెప్పేలోపు ఎవరి దగ్గర బైబిల్ అంటే ఫోటో తీసి రెడీ పెట్టుకోండి. లాస్ట్ మ్యాప్ ఫోటో తీసి రెడీగా పెట్టుకోండి. Okay, very good. Screen మీద కనబడుతున్న ఆ ఎఫెసు అనే ప్రాంతాన్ని మనం చూడగలిగితే పౌలు గారు గొప్పగా పరిచర్య చేసినటువంటి ప్రాంతం అది. పౌలు గారి జీవితంలో ఎక్కువ కాలం సేవ చేసింది ఆ ప్రాంతంలోనే. ఒకటే చోట ఉండి ఎక్కువ ఎక్కువ కాలం, ఎక్కువ సమయం తీసుకొని సేవ చేసింది ఆ ఎఫెసు ప్రాంతంలోనే. అద్భుతమైన సాక్ష్యం, అద్భుతమైన పరిచర్య. ఆ ఎఫెసు ప్రాంతం నుండే కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక రాసి పంపించాడు. అలాంటి గొప్ప పరిచర్య జరిగినటువంటి ప్రాంతం దేవునికి మహిమకరంగానే అక్కడ కార్యాలు జరిగాయి, సంఘ స్థాపన కూడా జరిగింది. మళ్ళీ మాట్లాడుతున్నా, సంఘ స్థాపన జరిగింది. అయితే సంఘ స్థాపన జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత, సంఘ స్థాపన జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత సంఘానికి శిరస్సైన యేసుక్రీస్తు ప్రభువారు అపోస్తలుడైన యోహాను గారి చేత వారికి కొన్ని హెచ్చరిక మాటలు పంపాల్సిన పరిస్థితి ఏర్పడింది సంఘానికి. ఒక గొప్ప దైవజనుడు అక్కడ పరిచర్య చేసి ఎంతో భారంగా భారభరితమైనటువంటి హృదయముతో అక్కడ సేవ చేసి మృగములతో పోరాడేటువంటి భయంకరమైన పరిస్థితిని ఆయన ఎదుర్కొని అంత కష్టపడి అక్కడ సంఘాన్ని స్థాపిస్తే ఆయన వెళ్ళిపోయిన తర్వాత, ఒక సేవకుడు వెళ్ళిపోయిన తర్వాత ముందే చెప్పాడు, మిలేతు నుండి ఎఫెసునకు వర్తమానము పంపి సంఘపు పెద్దలను పిలిపించి, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేలు మీలో ప్రవేశించునని నాకు తెలుసు, వారు మందను కనికరించరు, మాటల చేత తమ వెంట ఈడ్చుకొని పోవాలనని వంకర మాటలు చెప్పుచు శిష్యులను తమతో పాటు తీసుకుని వెళ్ళిపోయే ప్రమాదం ఉంది ఓ ఎఫెసులోని సంఘ పెద్దలారా అని హెచ్చరికలు చేశాడు అపోస్తలుల కార్యములు ఇరవైవ అధ్యాయంలో. ఇరవైవ అధ్యాయంలో ఈ మ్యాప్ ఎందుకు చూపిస్తున్నారు? ఎఫెసును చూపిస్తున్నారా? ఓహో, మిలేతు నుండి అన్న పాయింట్ మీద చూపిస్తున్నారు, రైట్. కానీ నాకు కావాల్సిన మ్యాప్ ఇంకొకటి ఉంది, అది మీరు తీసి రెడీగా పెట్టుకోవాలి. Regular black and white, regular black and white Bible ఎవరి దగ్గర ఉంటే ఇవ్వండి, వాళ్ళు ఫోటో తీసేసుకుంటారు, రైట్. విందాం.
ఆ క్రూరమైన తోడేళ్ళు ఎంతమంది ప్రవేశించారో ప్రవేశించలేదో పక్కన పెడితే, యోహాను భక్తుడి చేత ప్రకటన గ్రంథంలో ఈ ఎఫెసు సంఘానికి ఇస్తున్న హెచ్చరిక ఏంటో ఒక్కసారి ఈ రాత్రి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ముందున్నది ఈ సంఘమైనా పాఠం మాత్రం మనందరి స్థానిక సంఘాలకని మర్చిపోకూడదు. Let's get into the second chapter of the book of Revelation. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం, ఎఫెసులో ఉన్న మొదటి వచనం. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకి ఇలాగు వ్రాయుము. రెండవ వచనం వెళ్ళిపోదాం, టైం లేదు కదా. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. బాగున్నాయి అని చెబుతున్నాడు. ఆ మాటకు అర్థం, నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. ఎన్ని కితాబులు! నీ క్రియలు బాగున్నాయి, నీ కష్టం బాగుంది, నీ సహనం బాగుంది, నీవు దుష్టులను సహించలేకపోవడం బాగుంది. అపోస్తలులు కాకే దొంగ అపోస్తలులు ఎవరైతే వచ్చారో వారిని పరీక్షించి నువ్వు వారిని కనుగొనడం బాగుంది, నీ సహనం బాగుంది, నా నామము నిమిత్తము భారమును భరించిన విధానం బాగుంది, ఆ భరించడంలో నువ్వు అలయకుండా జీవించడం ఇంకా బాగుంది. అన్నిట్లో very good, very very good. కానీ అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టింటే అయిపోయింది అనుకోవచ్చు. కానీ కింద అంటున్నాడు అయినను, అయినను, అయినను అనే పదం వచ్చిందంటే ఏదో జరగరాంది అక్కడ జరిగిందని, చూడరాంది అక్కడ చూడాల్సి వచ్చిందని. ఏమిటది? అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఏంటి ప్రాబ్లం ఈ సంఘానికి? ప్రేమ తక్కువైందట. అలసిపోకుండా పనులైతే చేస్తోంది, కానీ ప్రేమే తక్కువైంది. I repeat, అలసిపోకుండా పనులైతే చేస్తోంది సంఘం, కానీ ప్రేమే తక్కువైంది. చాలు, కరెక్ట్ మ్యాప్. Thank you. నేను చెప్పినప్పుడు చూపిద్దరు, నేను చెప్పినప్పుడు చూపిద్దరు. కష్టం బాగుంది, ప్రేమ లేదు. కానీ ఈ ప్రేమ మొదట ఉండినది నీకు. అసలు సంఘమా బైబిల్లో పరిశుద్ధ గ్రంథములో మొత్తం ధర్మశాస్త్రంలో ప్రధానమైన ఆజ్ఞ ఏంటో నీకు గుర్తుందా అని అడుగుతున్నాడు. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ పూర్ణ శక్తితోనూ నీ దేవునిని ప్రేమించాలి, ప్రేమించాలి, ప్రేమించాలి. మార్కు సువార్త పన్నెండు తీద్దాం ముందుగా. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము తీద్దాం, అందులోని ముప్పైవ వచనం. ముప్పై, నీవు నీ పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను పూర్ణ నీ పూర్ణ వివేకముతోను నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నదియే ప్రధానమైన ఆజ్ఞ. దేవుని కోసం అద్భుతంగా పనిచేస్తున్న ఎఫెసు సంఘములో లేదా ఎఫెసులో ఉన్నటువంటి సంఘములో దేవుని మీద ప్రేమ ఉంటే చేశారా? ఇవన్నీ ప్రేమ లేకపోతే చేశారా? ప్రేమ ఉండబట్టే కదా శ్రమలైనా ఇబ్బందులైనా వాళ్ళు తట్టుకోగలుగుతున్నారు సహనం కలిగి. కానీ అక్కడ నేరం ఏంటి? మొదట ఉన్నంతగా ఇప్పుడు లేదు. మొదట నన్ను ప్రేమించి అన్ని చేసావు, కానీ ఇప్పుడు యాంత్రికంగా చేసేస్తున్నావు. యాంత్రికంగా. రెండవ అధ్యాయం మాట్లాడుకుంటున్నాం ప్రకటన గ్రంథంలో. రెండవ వచనంలో నీ క్రియలు నీ కష్టం అన్నాడు చూడండి. అక్కడ నీ క్రియలను చూస్తున్నాను, ఆ క్రియలలో నేను కష్టాన్ని చూస్తున్నాను. పనులున్నాయి, ఆ పనులలో నీ కష్టం ఉంది, నీ ప్రయాస ఉంది. దొంగలు ఎవరైనా వస్తే పరీక్షించి పట్టేసుకుంటున్నావు కూడా. కానీ ఎందుకో నా విషయంలో మొదట నీకున్న ప్రేమ తగ్గిందని నేను చూస్తున్నా. ఎలా తగ్గిండొచ్చు? ఎలా తగ్గి ఉండవచ్చు? పనుల్లో బిజీ అయిపోతున్నారు కానీ ఆయనతో సహవాసం తక్కువైందేమో. నడుముంచి కష్టపడుతున్నారేమో కానీ మోకరిల్లి ఆయనతో ప్రార్థనలో గడపడం తక్కువైందేమో. చెమట కార్చి కష్టపడుతున్నారేమో కానీ వాక్యం చదవడములో సమయం వారికి దొరకట్లేదేమో. పొరపాటున మన ఊర్లలో మన ప్రాంతాలలో కూడా ఇలాంటి పరిస్థితి ఏమైనా మనకుందేమో. సభలు అనగానే కష్టపడడం, క్రిస్మస్ అనగానే కష్టపడడం, మందిరం అంతా డెకరేషన్కి మూడు నాలుగు రోజులు టైం తీసుకోవడం, కష్టం గురించి మాట్లాడుతున్నాను నేను. క్రిస్మస్కు మొదలైతే న్యూ ఇయర్ అయిపోయేంత వరకు కూడా ఆ డెకరేషన్ అంతా పాడవకుండా కాపాడుకోవడం, భౌతిక ఫిజికల్ ఈ భౌతిక కష్టమంతా మనము మందిరం విషయంలో పడుతున్నామేమో, కానీ దేవుణ్ణి ప్రేమించడం విషయంలో, దేవునితో సహవాసము కలిగి బ్రతకడం విషయంలో ఒకవేళ మనం ఫెయిల్ అవుతున్నామేమో. This is the time that we need to examine our selves.
మనలను మనము పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మొదటి విషయం ఎఫెసులోని సంఘాన్ని ముందు పెట్టి. ఇప్పుడు రెండు ఆజ్ఞలలో ప్రధానమైనది దేవుణ్ణి ప్రేమించడం. ఆజ్ఞలలో రెండవది ఏంటి? అదే మార్కు సువార్త పన్నెండులో నెక్స్ట్ వచనం. అదే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయంలో మనం చదివిన వచనానికి క్రిందున్న వచనం. రెండవది, నిన్ను వలే నీవు నీ పొరుగు వానిని ప్రేమించాలి. ఇది రెండవ ఆజ్ఞ అంటున్నాడు ముప్పై ఒకటవ వచనంలో. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించవలెననున్నది. ఇది రెండవ ఆజ్ఞ. లేదు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని అనుకుందాం కాసేపు. నన్ను ప్రేమించినట్టుగానే నీ పొరుగువాడిని ప్రేమించగలుగుతున్నావా? ప్రసాద్ గారు ఏమన్నారు? వేదిక మీద కలిసి ఉంటున్నారు, బయటికి కిందికి దిగెళ్ళిపోతే గోతులు తవ్వుతున్నారు కాదా అని అడిగాడు సభను ప్రశ్నించి. సంఘాలలో కలిసి ఉంటున్నాం, సభల్లో కలిసి ఉంటున్నాం, కనబడితే వందనాలు చెప్పుకుంటున్నాం, కానీ వందన నమస్కారాలన్నీ నిజంగా హృదయంలో నుంచే వస్తున్నాయా? నిజంగా మన పొరుగు వారిని ప్రేమించగలుగుతున్నామా? సూటిగా ప్రశ్నిస్తోంది వాక్యం. కనిపించని దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నానని చెప్పి కనబడే నీ సహోదరుని ప్రేమించకపోతే ఇంతకు నువ్వు దేవుణ్ణి ప్రేమించేవాడివేనా? ఈ ప్రాబ్లం మనకుందేమో. ఈ సమస్య మన ప్రాంతాలలో, మన సంఘాలలో, ఈవెన్ మన కుటుంబాలలో ఉందేమో. ఒక ఇంట్లో నలుగురుంటే నలుగురికి పడక, భర్త సైడ్ వాళ్ళంటే భార్యలకు పడక, భార్య సైడ్ వాళ్ళంటే భర్తలకు పడక. చిన్ని చిన్ని కారణాలకు నీళ్లు పోసి అనయ్యేలా మనమే చేసుకుని మన చేతులతో మనమే ప్రేమలను చల్లార్చేటువంటి పరిస్థితి ఖచ్చితంగా అందరి జీవితాల్లో ఉండే ఉంటుంది. చెప్పేవాడికి వినేవాడికి ఎవ్వరికి తేడా లేకుండా. అది తప్పు అంటున్నాడు ప్రభు. తప్పు. నీ మీద నేను ఒక తప్పు మోపవలసి ఉన్నది. నెక్స్ట్ ప్రకటన గ్రంథంలో నెక్స్ట్ ఏమంటున్నాడు? నీవు సరి చేసుకుంటేనే నీకు మంచిది. ఐదో వచనంలోని చివరి మాట, నీవు మారు మనసు పొందితేనే సరి అన్నాడా? ప్లీజ్ వీలైతే కుదిరితే ఒక్కసారి ఆలోచించావా? No request.
నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేనే నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతును. దీపస్తంభం అంటే సంఘం. మొదటి అధ్యాయంలోని చివరి మాట, మొదటి అధ్యాయంలోని చివరి వచనంలోని చివరి మాట. ఏడు దీపస్తంభములు, ఏడు సంఘములు. సంఘం అన్న బోర్డు నువ్వు పెట్టుకున్నావేమో, కానీ నా సార్వత్రిక సంఘములో దానికి చోటు లేదు. ఏ సంఘానికి చోటు లేదు సార్వత్రిక సంఘంలో? ప్రేమలు లేని సంఘానికి సార్వత్రిక సంఘములో నో ప్లేస్. ఆ సంఘములో కష్టం ఉండొచ్చు, ప్రయాస ఉండొచ్చు, అంత ఈజీగా మోసపోకుండా ఉండడం ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు. ఈ ఎఫెసు సంఘంలో జ్ఞానం కనపడుతుంది, ఈ ఎఫెసు సంఘములో కష్టం కనపడుతుంది, ప్రయాస కనపడుతుంది, సహనం కనపడుతుంది. ఇన్నున్న ప్రభు ఒప్పుకోవట్లేదు ప్రేమ లేకపోతే. ప్రేమ లేని ప్రతిదీ దేవుని దృష్టిలో వ్యర్థం. ఆరు నెలల కిందట ఎవరో ఒకరేదో అన్నారట సంఘంలో. మనం ఈ రోజుకి మనం మూతులు ముడుచుకుని వారి విషయంలో బతికితే, చంపుచున్న వారినే క్షమించమని చెప్పిన ఆయనేనా మనకు మార్గదర్శి? ఒక్క మాట ఏదో అన్నారని ఎక్కించుకొని దాన్ని వందల మందితో చెప్పి, ప్రేమ అనేక దోషములను కప్పును. యోహాను సువార్త పదమూడు ప్లీజ్. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగు మరియు ముప్పై ఐదు. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు. మీరు ప్రేమలు చూపితేనే మీరు నావారని అందరూ అనుకోవాలి. మిమ్మల్ని బట్టి నాకు మహిమ రావాలే కానీ మిమ్మల్ని బట్టి నాకు మచ్చ రాకూడదు, మిమ్మల్ని బట్టి నాకు అవమానం కలగకూడదు. ఏడు విషయాలు చెబుతానన్నాను, ఇది మొదటి విషయం.
ఏ ప్రాంతంలోని సంఘాన్ని ముందు పెట్టి ఈరోజు అదే ప్రభు మనల్ని ప్రశ్నిస్తున్నాడు, మీ సహవాసంలో నాయన ప్రేమ ఉందో లేదో ఒక్కసారి, మీ వ్యక్తిగత జీవితంలో ప్రేమకు చోటుందా? మీ కుటుంబ జీవితంలో ప్రేమకు చోటుందా? మీ సంఘ జీవితంలో ప్రేమకు చోటుందా? మీ సామాజిక జీవితంలో ప్రేమకు చోటుందా అని సూటుగా సూటిగా ప్రభు ప్రశ్నిస్తుంటే దీనికి సమాధానం మన దగ్గర ఉందో లేదో పరిశీలించుకోవాలి. వాక్యం వింటున్నప్పుడు, హెచ్చరింపబడుతున్నప్పుడు ఇంకా కొందరిని క్షమించలేక ఇంకా వారి గురించి పగలు ప్రతీకారాలతో రగిలిపోతుంటే ఆయన అంటున్నాడు, మీరు నావారని అందరు అనుకున్నా నేను అనుకోలేను.